కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కి కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ మోసాలు చేసి మాయమాటలు చెప్పి డబ్బు సంపాదించే బ్లఫ్ మాస్టర్ సినిమా కథను మించిన ఒక స్టోరీ ఇప్పుడు మీకు చెప్పబోతున్నా ఆ స్టోరీ చూస్తే అరే బాబు లోకంలో ఇటువంటి మోసాలు ఉన్నాయా నిజంగా ఇలా కూడా మోసం చేస్తారా అంటే బ్లఫ్ మాస్టర్ సినిమాను మించిన ఇంతక అంటే డబల్ త్రిబుల్ మించిన ఒక ఇంట్రెస్టింగ్ కథ ఒక ఇంట్రెస్టింగ్ మోసం గతంలో ఎప్పుడు జరిగని ఒక కొత్త మోసం గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను ఆ మోసం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందు నేను ఒక వీడియో చూపిస్తా ముందు ఆ వీడియో చూడండి కళ్ళతో చూసారా మీ కళ్ళతో చూస్తున్నారా డబ్బులు ఎలా రాలుతున్నాయో ఆకాశం నుంచి నోట్లకు నోట్లు రాలుతున్నాయి చూడండి ఇలా వర్ష డబ్బుల వర్షం కురవటాన్ని మీ లైఫ్లో ఎప్పుడైనా చూసారా ఇలా డబ్బుల వర్షం కురవాలంటే ఏం జరగాలో తెలుసా ఒక నిమ్మకాయ ఒక అగరబత్తి తీసుకెళ్లి పూజ చేయిస్తే చాలు మీకు ఎన్ని డబ్బులు కావాలో అన్ని డబ్బులు ఆర్బీఐతో పని లేదు ప్రింటింగ్ మిషన్తో పని లేదు ఏవి అక్కర్లా పూజ చేస్తే చాలు ఆ వీడియోలో చూస్తున్నట్టుగా మీరు పూజలు చేయిస్తే చాలు డబ్బులు కురుస్తాయి నోట్ల వర్షం కురుస్తుంది మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు నోట్ల వర్షం కురుస్తుంది ఇటువంటి ఇటువంటి సంఘటన మీ లైఫ్లో ఎప్పుడైనా చూసి చూసారా ఇటువంటి ఇటువంటిది మీరు నమ్ముతున్నారా ఈ ఈ వీడియోల్ని ఇటువంటి వీడియోల్ని ఇటువంటి దృశ్యాలని నమ్మే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో ఒక్కసారి గుండెల మీద చేసుకోండి ఎందుకంటే నేను ఈ వీడియో ద్వారా జరిగిన ఒక ఘరానా మోసం గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అది మామూలు మోసం కాదు మామూలు మాయగాళ్ళు కాదు బ్లఫ్ మాస్టర్ సినిమా తాత స్టోరీ బ్లఫ్ మాస్టర్ కంటే తాత స్టోరీ ఈ స్టోరీ ఎక్కడ మొదలైందంటే మన రంగారెడ్డి జిల్లా చేవెలలో మొదలైంది రంగారెడ్డి జిల్లా చేవెలలో ఒక వ్యక్తి ఉన్నాడు అతను వ్యాపారియే బాగా డబ్బులున్నాయి ఇబ్బంది ఏం లేదు కానీ ఇంకా కోట్లకు కోట్లు సంపాదించుకోవాలనే దురాశ ఎన్ని కోట్లు అంటే ఎన్ని కోట్లు అంటే ఇల్లంతా డబ్బులతో కట్టలతో పేర్చుకోవాలి తను నిద్రపోయే బెడ్ మీద కూడా డబ్బుల కట్టలు మాత్రమే ఉండాలని దురాశ సరిగ్గా ఈ దురాశ గురించి కొందరు వ్యక్తులకు తెలిసింది ఆ వ్యక్తులు ఏం చేశారంటే ఇటువంటి వారిని ఈజీగా దోచుకోవచ్చని ఒక మాస్టర్ ప్లాన్ వేశారు ఆ మాస్టర్ ప్లాన్ ఏంటో తెలుసా చేవెల పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఆ కేసు నమోదైంది ఆ మాస్టర్ ప్లాన్ ఏంటో తెలుసా ఇతన్ని ఆ వ్యాపారిని ఏం చేశారంటే బాబు అతన్ని సీక్రెట్గా కలిసి ఒక మహారాష్ట్రకు సంబంధించిన కొందరు వ్యక్తులు సిద్ధేశ్వర్ వాంకడే అలా పేర్లను రాసుకున్నాను సిద్ధే సిద్ధేశ్వర్ వాంకడే ప్రకాష్ మనోజ్ రావు సింగారే ధర్మేందర్ అట్లాగే ఆదిలాబాద్కు సంబంధించిన వ్యక్తి సింగారే ధర్మేందర్ అలాగే ఆ పెద్దపల్లికి సంబంధించిన ములుకుంట్ల సంజీవ్ కౌమండ్ల శ్రీనివాస్ ఇతని మంచిర్యాల దేవ్లావు షిండే ప్రశాంత్ పాటిల్ ఈ ఏడుగురు వ్యక్తులు కలిసి ఆ వ్యక్తికి ఎవరైతే డబ్బుల ఆశ ఉన్నా ఆ చేవెళ్ళ వాసికి చాలా నొన్నగా గుండు కొరిగేశారు అది ఎలా కొరిగారంటే నువ్వొక ఇరవై ఒక్క లక్షల రూపాయలు తీసుకొచ్చి మాకిచ్చి ఇరవై ఒక్క లక్షల రూపాయలు తీసుకొచ్చి మాకిచ్చి మేము మహారాష్ట్ర నుంచి ఒక బాబాను తీసుకొస్తాం ఇప్పుడు మీ స్క్రీన్లో చూస్తున్నారు నా పక్కన ఈ వీడియోలో కనిపిస్తాడే ఇటువంటి బాబాను తీసుకొస్తామని చెప్పారు ఒక బాబాని తీసుకొస్తాం ఆ బాబా ఇదే ఇదే వీడియో ఆల్మోస్ట్ అది ఇటువంటి వీడియో చూపించారు ఇలాగే మీ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది కాకపోతే అడవిలో ఒక స్పాట్ సెలెక్ట్ చేస్తాం ఆ స్పాట్లో మీరు వచ్చి ఓ నిమ్మకాయ ఒక అగరత్తి తీసుకొచ్చి మేము ఒక పూజ చేస్తాం మీరు అవి రెండు పట్టుకొని రండి కొబ్బరికాయ పట్టుకుని రండి వచ్చిన తర్వాత అర్ధరాత్రి ఎవరి లేని సమయంలో పూజలు చేస్తాం ఆ ఇరవై ఒక్క లక్షల రూపాయల నోట్ల కట్టలు పెట్టి ఓం ఆవాహయామి ధనలక్ష్మి అనగానే డబ్బులు వచ్చి రాలిపోతాయని చెప్పారు ఆ వ్యక్తి ఎంతగా నమ్మాడంటే ఆకాశం నుంచి నోట్ల కట్టలు కురుసుకు తన పైన కురవబోతున్నాయి అనుకున్నాడు ఈ వీడియో చూసి ఇది నిజమే ఇలాగే కురుస్తాయి అనుకున్నాడు అనుకొని బ్లైండ్గా ఆ వ్యక్తులకి మాటిచ్చాడు చేవెల్ల మండలంలోని మడిమ్యాల అనే ఒక అటవీ ప్రాంతంలోకి వస్తానని చెప్పాడు ఇదంతా చేవెల్ల పోలీసులకు చాలా స్పష్టంగా తెలిసి కదా అటవీ ప్రాంతంలోకి వస్తానని చెప్పి ఆ వ్యక్తి చేవెల్ల మండలంలోని మడిమ్యాల అడవిలోకి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఇరవై ఒక్క లక్షల రూపాయలని బ్రీఫ్ కేసులో పెట్టుకొని తన కారు తీసుకొని అక్కడికి వెళ్ళిపోయాడు వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోయాడు లొకేషన్కి వెళ్ళి లోపే అక్కడ వాళ్ళంతా ఒక పటం వేస్తారు తెలంగాణలో చాలా స్పష్టంగా చెప్తారు పసుపు కుంకుమ పిండితో కలిపి పటం వేస్తారు అలా ఒక పటం వేసి ఒక బొమ్మను పెట్టి పూజలకన్నీ సిద్ధం చేశారు ఈ వ్యక్తి రాగానే ఆ ఇరవై ఒక్క లక్షలు ఆయన దగ్గర నుంచి తీసుకొని అతని పూజలో కూర్చోబెట్టారు పూజలో కూర్చోబెట్టి ఆ వాళ్ళ ఒక చిన్న మంత్రం చెప్పారు నువ్వు కళ్ళు మూసుకొని జపించు నువ్వు జపించే కొద్ది మేము ఇక్కడ పూజ చేస్తుంటాం అక్కడ జరిగే ఆ జపాన్ని మీరు చూడలేరు దాన్ని భరించలేరు పెద్ద పెద్ద శబ్దాలు మెరుపులు వస్తాయి మనసుని ప్రశాంతంగా చేసుకొని కూర్చోండి అని చెప్పారు ఆ వ్యక్తి బ్లైండ్గా నమ్మాడు పటం మీద కూర్చొని గుడ్డిగా నమ్మి అక్కడ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్న ఆ టైంలో ఏం జరిగిందో తెలుసా తెచ్చిన ఇరవై ఒక్క లక్షల బ్రీఫ్ కేసు ఉంది కదా అది తీసుకొని ఇంకో కారులో కూర్చొని ఈ ఏడుగురు వ్యక్తులు ఓడాయించారు ఏడుగురు వ్యక్తులు మాయమప్పారు ఇతనికి ఎంతసేపు కళ్ళు తెరవమని చెప్పట్లేదు ఆ శబ్దాలయో వినిపించి చావట్లేదు ఆ మంత్రగాడ ఎవరు అక్కడ కనిపించసావట్లేదు ఎంతసేపు చూసినా ఆ పటము కాసేపటికి దురాశ కదా మరి డబ్బులు కురుస్తుందేమో లోటు కడలు వస్తాయేమట్లు ఆలోచించాడు కట్ చేస్తే అక్కడ ఏమీ లేదు చూస్తే అక్కడ మిగిలిపోయిన కుంకుమ అట్లాగే విసిరి పారేసిన పసుపు అటు ఇటు కలియబెట్టిన పిండి వైట్ కలర్ కోసం తెస్తారు పిండి బియ్య పిండి మాత్రమే కనిపించాయి అప్పుడు కానీ అతని తెలియలేదు నేను అడ్డంగా మోసపోయానని రాత్రికి రాత్రే ఆ అడవంతా వెతికాడు ఎవడూ కనిపించలేదు అందరూ పరారైపోయారు పరారైన తర్వాత తేరుకున్న వ్యక్తి నేరుగా లబో దిబోమని మొత్తుకుంటూ నేరుగా చేవెల్ల పోలీస్ స్టేషన్కి వచ్చాడు చేవెల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి తనకు జరిగిన మోసం గురించి చేవెల్ల పోలీసులకు చెప్పాడు చేవెల్ల పోలీసులు అతను రాసిచ్చిన కంప్లైంట్ చూసి కాసేపు నవ్వారు అత్యంత దారుణంగా పగలబడి నవ్వారని చెప్పాలి ఎందుకంటే ఇంత ఇంత మూర్ఖంగా ఆలో ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటారా ఆకాశం నుంచి నోట్ల కట్టలు ఎలా రాయలు పెడతారా నాయన ఆకాశం నుంచి నోట్ల కట్టలు నోట్లు అనుకుంటే ఎలా నమ్మారా నాయన అని చాలా ద పక్కనబడి నవ్వేశారనుకోండి చేవెళ్ళ పోలీసులు నవ్విన తర్వాత మోసపోయినోడు ఎట్లయినా బాధితుడే కాబట్టి చట్టం ప్రకారం అతని ఫిర్యాదు తీసుకొని విచారణ మొదలు విచారణ మొదలు మొత్తం ఏడుగురు వ్యక్తుల్లో ఎంతమంది ఐదుగురు వ్యక్తుల్ని పోలీసులు పట్టుకున్నారు ఆ ఐదుగురు వ్యక్తులు ఒకదేమో మహారాష్ట్ర ఐదుగురు మొత్తం ఏడుగురులో నలుగురిది మహారాష్ట్ర ముగ్గురుది మన తెలంగాణ రాష్ట్రమే మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తులని ఇద్దరు ఇద్దరిని సిద్ధేశ్వర్ వాంకడే ప్రధాన నిందితుడు ఏవోనతను ప్రకాష్ మరోత్ ఆయనది ఏ టూ అయిన ఆ తర్వాత ఏ త్రీ సింగారే ధర్మేందర్ ఆదిలాబాద్ జిల్లావాసి అట్లాగే ఏ ఫోర్ ముళ్ళుకుంట్ల సంజీవ్ కుమార్ పెద్దపల్లి వాసి అట్లాగే ఏ ఫైవ్ శ్రీనివాస్ మంచిర్యాల వాసి అట్లాగే ఏ సిక్స్ దేవ్లావ్ షిండే ఇతను తన పరారీలో ఉన్నాడు ఏ సెవెన్ ప్రశాంత్ పాటిల్ పరారీలో ఉన్నాడు వీళ్ళందరినీ పట్టుకొచ్చి నాలుగు తగిలిస్తే వాళ్ళ దగ్గర పద్దెనిమిది లక్షల రూపాయల నగదు దొరికింది బచాయించడు మనడు ఒక మూడు లక్షలు ఖర్చు పెట్టారని పద్దెనిమిది లక్షల నగదుని రికవర్ చేశారు దాంతోపాటు కొన్ని దొంగ నోట్లను రికవర్ చేశారు మీరు ఇప్పుడు ఈ వీడియోలో స్క్రీన్ పైన నా పక్కన కనిపిస్తున్న ఈ వీడియోలో చూస్తున్నదాన్ని దొంగ నోట్లే ఈ ఇట్లా ఇటువంటి వీడియోలు తయారు చేసి గ్రామీణ ప్రాంతాల్లో లేకపోతే డబ్బు దురాసిన వాళ్ళను మోసం చేసి మోసం చేసి వాళ్ళ దగ్గర ఒరిజినల్ డబ్బులు కొట్టుకొని వెళ్ళిపోతారు అవన్నీ ఏంటంటే చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అట్లాగే మనోరంజన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో ఈ నోట్లన్నీ ఉంటాయి ఈ నోట్లన్నీ పక్కనున్న వాడు ఇంకోటి విసురుతుంటే ఇంకొకటి వీడియో తీస్తుంటారు కేవలం మాయాజాలం దయచేసి ఈ ఇంకా గ్రామీణ ఇంత ఈ ఇన్ ఈ ఈ యుగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన ఈ యుగంలో కూడా ఈ యుగంలో కూడా మీరు ఇంకా మంత్రాలకు చింతకాయలు రాలతాయి పూజలు చేసే నోట్ల కట్టలు రాలతాయి నిజంగా అతను చేవెళ్ళ వాసికి ఎంత ఏమని చెప్పారో తెలుసా ఇరవై ఒక్క లక్షలు మీరు అక్కడ ఇన్వెస్ట్ చేసి పూజ చేస్తే నాలుగు కోట్ల రూపాయలు వస్తాయని చెప్పాడు ఆ నాలుగు కోట్ల ఆ ఇరవై ఒక్క లక్షలు పెట్టే విషయాన్ని నాలుగు కోట్లు వస్తే వాడే చేస్తాడు కదా నేను దగ్గరికి ఎందుకు వస్తాడు పూజలకి ఆ ఇరవై ఒక్క లక్షల్ని పూజ చేస్తే నాలుగు లేదు నాలుగు కోట్లు వచ్చేదంటే మహారాష్ట్రలో సిద్ధేశ్వర వాంకడే చేసుకుంటాడు ఆదిలాబాద్లో సింగారే ధర్మేందర్ చేసుకుంటాడు పెద్దపల్లిలో మూడు కుంట్ల ఎవరు సంజీవ్ కుమార్ చేసుకుంటాడు మిగతా వాళ్ళు ఎలా చేస్తా మరి మీ దగ్గరికి ఎందుకు వస్తాడు ఈ మాత్రం జ్ఞానం లేదా ఆ వ్యక్తికి ఇరవై ఒక లక్షలు ఇచ్చిన వ్యక్తికి ఇక్కడ మోసం చేసిన వాడు తెలివైన మోసపోయిన వాడే అజ్ఞాని మోసపోయిన వాడిదే మొదటి తప్పనిపిస్తోంది నాకు మీరేమనుకుంటున్నారు ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో హైదరాబాద్ లాంటి నగరం చుట్టూ ఉన్న మా రూరల్ ఏరియాలో కూడా ఇటువంటి దురాశని మీ దురాస మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తుంది మీ దురాస మిమ్మల్ని నాశనం చేస్తుంది మీ దురాస మీ కొంపల్ని కూలుస్తుంది కొంప కూలిన తర్వాత కొంప కాలిన తర్వాత ఏడిస్తే వచ్చేదేమీ లేదు రాదు అదృష్టం బాగుండి తరికి ఆ దొంగల్ని మూడు రోజుల్లోనే చేపల్లె పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకోవడంతో పద్దెనిమిది లక్షల రూపాయలైనా రికవర్ చేయగలిగారు కానీ మిగతా దొంగలు మిగతా చోట్లయితే ఇటువంటి సందర్భం కూడా ఉండదు కొందరు అయితే డబ్బులు కోల్పోయి పరువు పోతుందని కేసు కూడా పెట్టరు సో జాగ్రత్త ఇటువంటి మోసాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి నిజంగా ఆకాశం నుంచి డబ్బులు రాలతాయని మీరు నమ్ముతున్నారా మీరు నమ్మితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి మీ కామెంట్స్ నిజంగా నలుగురికి కళ్ళు తెరిపించే విధంగా ఉండాలి నలుగురికి జ్ఞానమిచ్చే విధంగా ఉండాలని ఆశిస్తాను ఇటువంటి మోసగాళ్ళకు సంబంధించిన కథలు కావచ్చు మోసగాళ్ళకు సంబంధించిన కహానీలు కావచ్చు మీరు చూడాలంటే సుమన్ టీవీ డిజిటల్ లైవ్ అట్లాగే సుమన్ టీవీ లైవ్ని ఫాలో అవ్వండి చూస్తూనే ఉండి లైవ్ న్యూస్ కోసం సుమన్ టీవీ